హాయ్ అండి, welcome to our channel Vara cooking and unboxing. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా చాలా thanks అండి. ఇది వచ్చేసి మన ఇంట్లో ఏం కర్రీస్ లేనప్పుడు బూందీ స్నాక్స్ ఉంటాయి కదండి, కార బూందీతో మనం curry అనేది ప్రిపేర్ చేద్దాం. ఏమైనా మనకి కూరగాయలు వెజిటేబుల్స్ అవేమీ లేనప్పుడు మనకి చక్కగా ఇంటిల్లిపాది చక్కగా టేస్టీగా తింటాక చాలా బాగుంటుంది, ఈజీగా కూడా ఉంటుంది రెసిపీ. పెద్ద ఇంగ్రీడియంట్స్ కూడా దీనికి అవసరం లేదండి. చూడండి, కప్పు బౌల్తో మనం ఇంటిల్లిపాది curry అనేది తినొచ్చు. టేస్ట్ డిఫరెంట్గా చాలా బాగుంటుంది కూడా. దీనికి కావాల్సిన 2 పెద్ద ఉల్లిపాయలు, అట్లాగే టమాటాలకు 3 సరిపోతాయి, అట్లాగే 2 పచ్చిమిర్చి అండి, బూందీ ఓ బౌల్డు. వీటన్నిటితో చక్కగా curry ప్రిపేర్ చేసేసుకుందాం మనం. స్టవ్ వెలిగించి కడాయిలో ఆయిల్ పోసుకుందాము. దాని తర్వాత చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఎవరైనా కూడా చేసేవచ్చు ఈజీగా. ఇదే ప్రాసెస్లో పకోడీ కూడా చేసుకోవచ్చండి. మన మెత్తన పకోడీ ఉంటుంది చూసారా, ఆ మెత్తన పకోడీతో curry కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఉల్లిపాయ చక్కగా మనకి కొద్ది కలర్ చేంజ్ అయ్యి చక్కగా వేగే వరకు వేపుకుందాము. కాస్త సాల్ట్ వేస్తే కొద్దిగా ఇంకెక్కడ ఉన్నా సరే చక్కగా వేగిపోతూ ఉంది, ఉల్లిపాయ అనేది వేగిపోతూ ఉంటుంది. అట్లాగే కాస్త పసుపు వేసుకుందాము. మనకి ఇంట్లో ఏ curry వండాలో తెలియనప్పుడు మనకి స్నాక్స్ అనేది కంపల్సరీ మన ఇంట్లో ఉంటాయి కదా, లేదంటే సపరేట్గానే తెచ్చుకొని కూడా ఒకసారి వండి చూడండి. టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ అనేది. బూందీ నానిపోయి అందులోని చాలా స్మూత్గా ఉంటుందండి. మన నోట్లో ముద్ద పెట్టుకోగానే చక్కట్లా దిగిపోద్ది స్మూత్గా, అంత టేస్ట్ బాగుంటుంది కూడా. మగ్గిపోయిన తర్వాత మనం కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అందులో నేను జీలకర్ర ధనియాలు కూడా వేసానండి. ఇది వేసుకోండి, కర్రీకి చాలా ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. పచ్చివాసన పోయే వరకు వేపేసుకుందాం దాన్ని మనం. మరిన్ని కొత్త కొత్త వంటలు అట్లాగే అన్బాక్సింగ్ కూడా తీసుకొస్తానండి. మనకి ఇంటికి ఉపయోగపడే చాలా ప్రొడక్ట్స్ ఆల్రెడీ తీసుకొచ్చాను నేను. మన ఛానల్ ఒకసారి చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. టమాటాస్ కూడా వేసేద్దాం. కారం అనేది కాసేపు ఆగి వేద్దామండి. టమాటో కాస్త మగ్గిన తర్వాత కారం ముందే వేస్తే మనకి మాడిపోతుంది కదా అడుగు. జస్ట్ ఉప్మా తాలింపులో అయిపోద్దండి, అంత సింపుల్గా అయిపోతుంది ఈ రెసిపీ అనేది. మగ్గింది కదా చక్కగా. ఇప్పుడు కారం కూడా యాడ్ చేసుకుందాము. తగినంత కారం యాడ్ చేసుకోండి. పచ్చివాసన పోయే వరకు వేపేసుకుందాం కారాన్ని కూడా మనం.
అంతే అండి, చాలా ఈజీగా అయిపోతుంది. కానీ బూందీ అనేది ఈ ప్రాసెస్ ఇప్పుడు కాకుండా మనం ఇందులోనే చక్క మూత పెట్టి కాసేపు మగ్గబెట్టుకుందాము. మగ్గిన తర్వాత మనకు ఆయిల్ అది పైకి వచ్చింది చూసారా. ఇప్పుడు గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుందాము. ఫస్ట్ ఒక గ్లాసు, తర్వాత ఇంకో గ్లాసు, 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోండి ఒక బౌల్కి. ఆ 2 గ్లాసుల వాటరు ఒక అర గ్లాసు చక్క దగ్గరికి మరిగిపోయే వరకు మరగబెట్టండి. 2 గ్లాసెస్ వాటర్ వేసాం కదా, ఒక హాఫ్ గ్లాస్ వరకు మరిగిపోవాలి. ఒక 1.5 గ్లాస్ వరకు మనకి చక్కగా అలా ఉండాలి. మరిగింది కదండి, టమాటా ఉల్లిపాయ మెత్తగా అవుతాయి చక్కగా. ఈ టైంలో మనం బూందీ అనేది యాడ్ చేసేసుకుందాం. దింపి ఒక 10 నిమిషాల ముందు అయితే సరిపోతుందండి మనకి. ఇది ఆల్రెడీ పల్చగా ఉంది కదా గ్రేవీ వాటర్ అనేది, ఈ బూందీ వేసేసరికి థిక్నెస్ వచ్చేది, చక్కగా చిక్కగా వచ్చేస్తుంది. దీన్ని కాసేపు హైలో పెట్టి మూత పెట్టుకుందాము. ఇట్లా వచ్చేసింది చక్కగా, దగ్గర చూడండి థిక్గా వచ్చేసింది బూందీ. ఇప్పుడేమో ధనియాల పొడి ఉంటే వేసుకోండి, లేకపోతే జీలకర్ర పొడి అన్నా వేసుకోండి, చాలా బాగుంటుంది ఫ్లేవరు. గరం మసాలా వేసుకున్నా పర్లేదు, చాలా బాగుంటుంది. అంతా మిక్సింగ్ చేసేసుకొని చక్కగా చూడండి తిక్కగా వచ్చింది బూందీ అనేది కూడా. నానిందో లేదో మనకి చక్కగా అలాంటి స్మాష్ అయిపోవాలి. మరీ మెత్తగా అయిపోయినా సరే నుజ్జులా ఉంటుంది. అట్లా పర్ఫెక్ట్ స్టేజ్లో ఉడికిన తర్వాత మనం స్టవ్ కట్టేసుకుందాం. అంతేనండి, బూందీ కర్రీ టేస్టీగా మనకి ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు ఈజీగా చేసేవచ్చు. ఇంటిలో పాది చక్క టేస్ట్గా తినవచ్చండి. ఒకసారి వండి ఈ ప్రాసెస్లో వండి చూడండి, బూందీ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోలు మీ ముందు తీసుకొస్తూ ఉంటాను, సపోర్ట్ చేస్తూ ఉండండి. మన వీడియోలు నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. చక్కగా వేడివేడి అన్నంలో ఆ బూందీ కర్రీ వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఎవరైనా ట్రై చేసేస్తే కనుక ఒక మన ఛానల్లో కామెంట్ పెట్టండి ఎలా వచ్చిందో కూడా. చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళైతే ట్రై చేయండి ఈ ప్రాసెస్లో. అంతే అండి, ఈజీగా చాలా చిన్నపిల్లలు కూడా ఈజీగా చేసేవచ్చు. ఉప్మా తాలింపు కంటే చాలా ఈజీ ప్రాసెస్లో అయిపోద్ది మనకి ఈ బూందీ కర్రీ అనేది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరిన్ని వీడియోలు మీ ముందు తీసుకొస్తూ ఉంటాను, సపోర్ట్ చేస్తూ ఉండండి మన ఛానల్ని. మన వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.